మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జడిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా తప్పిదోటు మీ జగను కొడుకుర జగను గడప గడపకు పులి గడపలో నట్టే పుట్టినట్టే పుట్టిండు జత కట్టడమే జన గుండల గుడి కట్టడమే జగను బలిరా బలి పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా

మా ఇంటికి ఇంటిక ప్రభుత్వం మా చేతికి ఈ చెండ్రుర పథకం మా పంటకు తెచ్చుర పైరు మా ఇంటి పల్లె బతుకుల తీరు రైతు రైతుకు నన్నుల లేదల మన జగనన్న అదృష్టం

Những người chết, những người chết, hóa học mặt hàng, những người chết, những người chết, những mẹ